హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీ చికెన్ పకోడీని చాలా సింపుల్గా, టేస్టీగా, అలాగే ఆయిల్ పీల్చకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక్కసారి మీరు కూడా ఇదే ప్రాసెస్లో చికెన్ పకోడీని తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టైం కూడా ఇలానే చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్తో స్టార్ట్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా 1 కేజీ చికెన్ తీసుకోండి. ఈ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి కారం 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే పసుపు చిటికెడు, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత, ginger garlic paste 1.5 table spoon, dhaniya powder 1 table spoon, jeera powder half table spoon, అలాగే గరం మసాలా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని 4 నుంచి 5, కరివేపాకు కొంచెం, ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని ఈ మసాలా మొత్తాన్ని చికెన్కి బాగా పట్టించండి. ఇలా ఈ ఉప్పు, కారం, ధనియా పౌడర్, జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం అంతా చికెన్కి బాగా పట్టించాలి. చికెన్లో ఆయిల్ వేయడం ద్వారా చికెన్ పైన ఉండే ఉప్పు కారం అనేది చికెన్కి బాగా పడుతుంది. ఇలా చికెన్ అంతటిని బాగా కలుపుకొని ఇప్పుడు చికెన్పై మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో గంట నుంచి 2 గంటల వరకు పెట్టుకోండి. 2 గంటల తర్వాత చికెన్పై మూత తీసి ఇప్పుడు చికెన్లోకి మైదా పిండి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్స్, ఫుడ్ కలర్ చిటికెడు వేసుకోండి. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చకపోతే మీరు దీన్ని స్కిప్ చేయవచ్చు. అలాగే మీరు మైదా పిండి ప్లేస్లో బియ్యం పిండినైనా యూజ్ చేయవచ్చు. ఇలా వేసుకొని పిండి అంతటికి చికెన్ బాగా పట్టించండి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చికెన్ అంతటిని బాగా మిక్స్ చేయండి. ఇక్కడ మీరు పిండిని కలిపేటప్పుడు చికెన్లో ఎక్కువగా వాటర్ వేయకూడదు. అలా వేస్తే చికెన్ పకోడా చేసేటప్పుడు చికెన్ అనేది ఆయిల్ని పీలుస్తుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. ఇలా మీడియం హీట్లో ఉండేటప్పుడు చికెన్ని ఒక్కొక్క పీసుగా వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా చికెన్ని ఆయిల్లో వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
చికెన్ని ఆయిల్లో వేసిన 1 మినిట్ తర్వాత మాత్రమే మీరు దీన్ని గరిటతో కలపాలి. మీరు ముందుగా కలిపితే చికెన్పై ఉండే కోటింగ్ అనేది ఊడిపోతుంది. కాబట్టి 1 మినిట్ పోయాక మాత్రమే చికెన్ని గరిటతో కలుపుకోండి. చికెన్ పకోడీ చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చెయ్యండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చికెన్ అనేది బయట కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకదు. లో ఫ్లేమ్లో చేస్తే చికెన్ అనేది ఆయిల్ని బాగా ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా గరిటతో చికెన్ కలపడం వల్ల చికెన్ అనేది అన్ని వైపులా బాగా ఫ్రై అవుతుంది. చికెన్ గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లుల గరిటె సహాయంతో పక్కకి తీసేసుకోండి. ఇలా తీసుకున్న ఈ చికెన్ పకోడీని ఒక టిష్యూ పేపర్పై వేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన చికెన్ కూడా ఇలానే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కన తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, చికెన్ పకోడీ రెడీ. ఒక్కసారి ఈ చికెన్ పకోడీని లెమన్ అలాగే ఆనియన్తో కలిపి తినండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.